మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. ఎమ్మెల్యే danam nagender ఇంట్లో ఫిరాయింపు ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. స్పీకర్ కార్యాలయం నుంచి వచ్చినటువంటి నోటీసులతో danam nagender ఇంట్లో సమావేశం కావడం ప్రాధాన్యం సంతరించుకుంది. ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డితోనూ సమాలోచనలు చేస్తున్నారు ఫిరాయింపు ఎమ్మెల్యేలు. లీగల్ గా ముందుకు వెళ్లే అంశంపై చర్చలు కూడా జరుపుతున్నారు. అసెంబ్లీ సెక్రటరీకి సుప్రీం కోర్టుకు సమాధానం ఇచ్చే అంశంపై చర్చ జరగనుంది. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఢిల్లీకి వెళ్లే ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తోంది. రైట్, ఎమ్మెల్యే danam nagender ఇంట్లో ఫిరాయింపు ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. స్పీకర్ కార్యాలయం నోటీసులతో danam nagender ఇంట్లో సమావేశం కావడం అయితే ప్రాధాన్యం సంతరించుకుంది. మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. రైట్, గుడ్ ఆఫ్టర్నూన్ సునీల్. మనం గత కొంతకాలంగా చూస్తున్నాం, ఏదైతే గత అధికార పార్టీ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇప్పుడున్నటువంటి ప్రస్తుత అధికార పార్టీ కాంగ్రెస్ లోకి ఏదైతే ఫిరాయింపు ఎమ్మెల్యేలు వచ్చారో దానికి సంబంధించి లీగల్ గానే ముందుకెళ్తుంది బీఆర్ఎస్. దానికి అనుగుణంగానే ఇప్పుడు వచ్చినటువంటి నోటీసులతో ఏ విధంగా ముందుకు వెళ్లాలనే ఆలోచనల కోసం danam nagender ఇంట్లో భేటీ అయినట్టుగా తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించి నిన్న అసెంబ్లీ సెక్రటరీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు నోటీసులు అయితే జారీ చేశారు. ఆ మేరకు ఈ రోజు ఎమ్మెల్యేలందరూ ఎలా ముందుకు వెళ్ళాలి అన్న అంశంపై danam nagender ఇంట్లో సమావేశమైనట్టుగా తెలుస్తా ఉంది. రేపు వాళ్ళు సుప్రీంకోర్టులో కూడా కౌంటర్ దాఖలు చేయాల్సి ఉంటుంది కాబట్టి ఆ అన్ని అంశాలను కూలంకుషంగా చర్చించి ముందుకు వెళ్లే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఇటీవల పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి కోర్టును ఆశ్రయించారు. ఇక్కడ హైకోర్టు కూడా కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. ఒకవైపు హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఆ, జారీ ఒక ముందుకు వెళ్లారు. సుప్రీంకోర్టును కూడా ఆయన ఆశ్రయించారు. సుప్రీంకోర్టులో ఆ, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పేసి కూడా అసెంబ్లీ సెక్రటరీని కావచ్చు, అదేవిధంగా ఇటు స్పీకర్ కి కూడా కొన్ని ఆదేశాలు అయితే జారీ చేసింది. ఆ మేరకు అసెంబ్లీ సెక్రటరీ నిన్న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆ ఆదేశాల మేరకు వాళ్లకు నోటీసులు అయితే జారీ చేశారు. ఇక ఎమ్మెల్యేలు ఆ పార్టీ మారని మారినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళు సమాలోచనలు అయితే చేస్తున్నారు. సుప్రీంకోర్టులో ఈ కేసుని ఎలా ఎదుర్కోవాలి, గతంలో బీఆర్ఎస్ లో కూడా కొంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు జాయిన్ అయ్యారు. ఇట్లా వాటన్నిటికి సంబంధించి కూడా వాళ్ళు చర్చిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. గతంలో పార్టీ ఫిరాయింపులకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను కూడా వాళ్ళు పరిశీలిస్తున్నారు. ఆ ఈ ఫిరాయింపుల చట్టం నుంచి తప్పించుకునే అవకాశాలన్నింటిని కూడా వాళ్ళు ఆ చర్చిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇక మరోవైపు రేపు ఎమ్మెల్యేలు ఆ ఇటు సీఎంతో కూడా భేటీ కాబోతున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద చూస్తే ఇప్పుడు పార్టీ ఫిరాయింపులకు సంబంధించి హాట్ టాపిక్ గా మారిందనే చెప్పుకోవచ్చు. పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యే నియోజకవర్గాలకు ఖచ్చితంగా బై ఎలక్షన్ వస్తుంది అని చెప్పేసి బీఆర్ఎస్ ప్రచారం చేస్తుంటే ఎందుకు బై ఎలక్షన్ వస్తుంది అని చెప్పేసి కూడా సీఎం కౌంటర్ అయితే ఇస్తున్నారు. మరి ఈ ఇటు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మరి ఎమ్మెల్యేలు రేపు కోర్టులో ఎటువంటి కౌంటర్ దాఖలు చేస్తారు, ఆ తర్వాత సుప్రీంకోర్టు కూడా ఎలా ముందుకు వెళ్తుంది ఈ అంశానికి సంబంధించింది అనేది చూడాలి. ఆశ,
కానీ సునీల్, ఈ మధ్యకాలంలో ఏదైతే పార్టీ ఫిరాయింపులు చేయడం అనేది ఇప్పుడు వస్తున్నటువంటి కొత్త ఒరవడి ఏం కాదు. మనం గతం నుంచి చూసాం, బీఆర్ఎస్ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకుంది. కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత బీఆర్ఎస్ లో ఉన్నటువంటి నాయకుల్ని ఇంటికి వెళ్ళి పిలిచారు, ఇంటికి వెళ్ళి తీసుకుంటున్నారని చెప్పి కామెంట్స్ అన్ని కూడా మనం గతం నుంచి చూస్తున్నాం. అయితే ఎప్పుడైతే ఈ పార్టీ ఫిరాయింపుదారులు ఎవరైతే ఉన్నారో వారి మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పడంతో ఇది కాస్త అడ్డుకట్ట పడింది. గేట్లో ఒక్క గేటే తీసాము, తీస్తే కనుక వచ్చేస్తారనే పాయింట్కి ఆ రోజు అడ్డుకట్ట పడింది. మరి ఎవరైతే పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఉన్నారో నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు? కోర్టుకి ఇచ్చే ఆన్సర్ కావచ్చు, లేదంటే బైపోల్స్ వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయనుకోవచ్చు? బైపోల్స్ వస్తే కనుక ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? మొన్న కూడా మనం చూసాం, ఏదైతే కౌశిక్ రెడ్డి మీటింగ్లో మాడుతూ ఏ పార్టీ అంటే ఆ పార్టీకి సంబంధించి పేరు కూడా ప్రస్తావించలేకపోతున్నారు, అంత అసంతృప్తితో ఉన్నారు, అంత భయంతో ఉన్నారని కామెంట్స్ కూడా మనం వినున్నాం కౌశిక్ రెడ్డి దగ్గర నుంచి కావచ్చు, బీఆర్ఎస్ నాయకుల దగ్గర నుంచి కావచ్చు. మరి ఇప్పుడు ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు ఎమ్మెల్యేలు?
ఇప్పటికే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు తాము కాంగ్రెస్ కండువా కప్పుకోలేదు అని చెప్పేసి ఆ వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు. ఆ వ్యాఖ్యలను బట్టి చూస్తుంటే ఖచ్చితంగా తాము బీఆర్ఎస్ అనే చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ వాళ్ళు మాత్రం కాంగ్రెస్ పార్టీతో కావచ్చు, కాంగ్రెస్ కార్యక్రమాలు పాల్గొంటూ కాంగ్రెస్ పార్టీ నేతలతో అంటకాగుతున్నారు అనేది అందరికి తెలిసినటువంటి విషయమే. కానీ లీగల్ గా అది ఆ కోర్టులో ఉన్నటువంటి అంశాల మేరకు ప్రూవ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏ ఎవిడెన్స్ ని లేకపోతే వాళ్ళకున్నటువంటి ఈ సమాచారాన్ని అంతా కూడా కోర్టు ముందు ఉంచే అవకాశం అయితే ఉంటుంది. దాదాపుగా ఆ ఈ ఫిరాయింపుల చట్టం నుంచి వాళ్ళు మినహాయింపు పొందేందుకే ప్రయత్నాలు అయితే చేస్తుంటారు. సుప్రీంకోర్టు ఏదైతే తమ ముందు ఏదైతే కొన్ని కీలక ఆదేశాలు ఇచ్చిందో వాటి మేరకు వాటికి సమాధానం ఇస్తారా, లేకపోతే తాము పార్టీ ఫిరాయించలేదు అని చెప్పేసి చెప్తారా, లేకపోతే వాళ్ళ స్టాండ్ ఏంటనేది ఎమ్మెల్యేలు కూడా ప్రకటించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా సుప్రీంకోర్టులో ఆ కేసును ఎదుర్కొంటాం అని చెప్పేసి అయితే చాలా ధీమాగా చెప్తున్నారు. వాటన్నిటికి సంబంధించి అయితే ప్రస్తుతం సమాలోచనలు కొనసాగుతున్నాయి. ఆశ.